హాయ్, హలో, నమస్తే. నేను మీ DivyaSrinivas. ఎలా ఉన్నారండి? బాగున్నారా? యాక్చువల్లీ ఇవాళ నేను paneer తోటి ఒక starter recipe without oil తోటి డీప్ ఫ్రై చేసే కదా మనం ఏదైనా స్టార్టర్స్ చేస్తాము. కానీ ఇక్కడ పన్నీర్కి అలా డీప్ ఫ్రైస్ ఏం లేకుండా, అంటే ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా డైట్లో కూడా ఇలా మనం chilli paneer అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేయాలి ఏంటి, దీనికి ఏంటేంటి ప్రీ ప్రెప్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది ఈ వీడియో నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో, ఓకేనా? డైట్ సిరీస్ అని చెప్పి డైట్లో మనం ఏమేమి ఫుడ్ తింటాము, అంటే అది టేస్ట్ బాగుంటుందా లేదా అనేది మీకు తెలియదు కదా. సో నేను చెప్తానమాట. డైట్ ఫుడ్ ఏది చేసినా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. సో ఎలా చేస్తాము ఏంటి అనేది చూసేయండి. ఇలా ఒక 150 గ్రామ్స్ ఆఫ్ paneer తీసేసుకునేసి అలా ప్యాన్లో నో ఆయిల్ అండి, ఆయిల్ లేకుండా అలా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. లైక్ ఆ పన్నీర్లో కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది డైరీ ప్రోడక్ట్ కదా, కాబట్టి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మేక్ షూర్ ఇది ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయి ఉండాలి, అయితే సరిపోతుంది. లేకపోతే నార్మల్ ప్యాన్ అయితే స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటుంది. Make sure it should be like non stick pan. ఆ నాన్ స్టిక్ ప్యాన్లో వితౌట్ ఆయిల్ గ్రీస్ చేయకుండా అలా పన్నీర్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి క్యాప్సికము, లైక్ మీరు ఇంకేదైనా వెజిటబుల్స్ మీరు యాడ్ చేసేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను మోస్ట్లీ ఎక్కువగా క్యాప్సికమ్ అండ్ లైక్ ఏంటి ఆనియన్స్ తోటే నేను చేస్తాను chilli paneer. Because మనకి రెస్టారెంట్ స్టైల్లో chilli paneer అనేది ఓన్లీ వాళ్ళ capsicum, chilli and like onion అవి తప్ప ఇంకేవి యూస్ చేయరనమాట. సో అలా chilli paneer అనేది రెస్టారెంట్ స్టైల్లో చేస్తారు కదా. మనకు డీప్ ఫ్రై ఒక ఆయిల్ ఎక్కువ అవ్వకుండా లెస్ ఆయిల్ తోటి మనం chilli paneer చేసుకుని డైట్లో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అందుకోసమే నేను చూపిస్తున్నాను ఇక్కడ. సో ఆయిల్లో అలా క్యాప్సికమ్ వేసేసి అది మంచిగా లైట్గా ఫ్రై అవ్వాలండి, ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. ఈ చిల్లీ పన్నీర్కి లైక్ ఎలా ఉండాలంటే క్రంచీగానే ఉండాలన్నమాట. క్రంచీగా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోతే అంత టేస్ట్ బాగోదన్నమాట. సో అందుకోసము ఇక్కడ క్యాప్సికమును లైక్ అలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. Make sure it should be like 50% కూడా కుక్ అవ్వకూడదు. అలా మీరు కేర్ తీసుకొనేసి అలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ సాతే కూడా చేసుకోకూడదు. సో అలా జస్ట్ అలా అది వేసి ఆనియన్స్ వేసిన తర్వాత చూసారా, అలా జస్ట్ లిటిల్ బిట్ రెడ్ అయితే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. మరీ రెడ్గా అవుతే కూడా టేస్ట్ బాగోదన్నమాట. అలా ఫ్రై చేసుకున్న తర్వాత లిటిల్ బిట్ ఏమంటారు ఆయిల్ తోటే యూస్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ఇలా సాతే చేయాలి. అండ్ నాన్ స్టిక్ అయి ఉండాలి, ఓకేనా. నాన్ స్టిక్ అయిన తర్వాత బిగ్ ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. టాస్ చేస్తానే ఉండాలి మనకి, because అది అంటుకోదు కదా, అంటుకోదు, ప్లస్ లెస్ ఆయిల్ ఉంటుంది కాబట్టి అలా సాటే చేసుకుంటూనే ఉండాలి. సాటే చేసుకున్న తర్వాత paneer మనం ఇందాక ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న paneer ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. సో ఇక్కడ ఈ paneer యాడ్ చేసిన తర్వాత ఇంకా స్పైసెస్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవచ్చు. లైక్ నేను మోస్ట్లీ ఎక్కువ యూస్ చేసేది గరం మసాలా, ధనియా పౌడరు అండ్ చిల్లీ పౌడరే అండి. అంతకుమించి నేను ఎక్కువ ఏది కూడా యూస్ చేయను. సో ఆ మసాలాస్ చాలు. బట్ మీకు ఇంకా స్పైసీగా తినాలనిపించింది అంటే pepper, something white pepper, black pepper ఇట్లాంటివన్నీ యూస్ చేయొచ్చు. నేను అలాంటివి ఏం యూస్ చేయనండి ఎక్కువగా. లైక్ చెప్పాను కదా, ధనియా పౌడర్ అండ్ గరం మసాలా. తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసేసుకొనేసి అలా హై ఫ్లేమ్ తోటి టాస్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం టాస్ అయ్యే స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఉప్పు వేసేసుకొనేసి మళ్ళీ టాస్ చేసుకోవాలన్నమాట. ఏ స్పైసెస్ యాడ్ చేసుకున్నా కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ వేస్తే కలవమన్నమాట. కొంచెం కారపొడి యాడ్ చేస్తున్నాను, లైక్ చిల్లీ పౌడరు అవన్నీ వేసేసుకొని మంచిగా ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి, పక్క నుండే చేసుకోవాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో చూసారా, ఇక్కడ ఉన్న వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. లిటిల్ బిట్ మనం అదేమంటారు chilli paneer అంటే లైట్గా గ్రేవీగా అనిపిస్తుంది కదా, కాబట్టి మనం ఆ chilli paneer అనేది గ్రేవీ గ్రేవీగానే ఉంచుకోవాలి. లైక్ ఎక్కువగా what we call మరీ డ్రైగా ఉండకూడదు, కాబట్టి వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి.
ఫస్ట్ ఒక చిన్న హాఫ్ టీ గ్లాస్ వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ అయిన తర్వాత ఇంకొక హాఫ్ టీ గ్లాస్ వేసుకోవాలి. లైక్ అట్లా ఆ వాటర్ వేసుకొని, ఆ వాటర్ తోటి అట్లే కాదు, మనం ఈ వాటర్ అంతా థిక్గా అవ్వడానికి ఒక బైండింగ్ సొల్యూషన్ అనేది వేస్తాం. బైండింగ్ సొల్యూషన్ ఏముంటుంది మనకి, న్యాచురల్ సొల్యూషన్ ఏంటంటే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్లో లిటిల్ బిట్, ఈ కార్న్ఫ్లోర్ కూడా ఎక్కువ వద్దు, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్లో జస్ట్ అలా వాటర్ వేసేసి అలా డైల్యూట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది థిక్నెస్ని ఇంప్రూవ్ చేస్తుంది ఈ కార్న్ఫ్లోర్. ఈ కార్న్ఫ్లోర్ వల్ల గుడ్డే అండి, బ్యాడ్ ఏం కాదు. మరీ ఎక్కువగా యూస్ చేయం కదా, హాఫ్ టీ స్పూను 1 టీ spoon ఏమవుతుంది, ఏమవ్వదు. అలా బైండింగ్ ఏజెంట్గా వర్క్ చేస్తుంది ఆ కార్న్ఫ్లోరు. అలా కార్న్ఫ్లోరు వేసుకున్న తర్వాత చూసారా ఎంత థిక్గా అయిపోతుందో. సో ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎక్కువగా యూస్ చేయడానికి రీజన్ ఏంటంటే, మనం ఏంటంటే ఆయిల్ ఎక్కువ యూస్ చేయం కాబట్టి, ఇక్కడ ఆయిల్ ఎక్కువ యూస్ చేస్తే అది మనకేమంటారు ఆ టెక్స్చర్ వస్తుంది. ఆయిల్ యూస్ చేయకపోతే ఏమవుతుంది, ఆ టెక్స్చర్ రాదు కాబట్టి వాటర్ తోటి మనం ఫుల్ఫిల్ చేసుకుంటున్నాము. సో తర్వాత లిటిల్ బిట్ లాస్ట్లో కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాము, because soya sauces ఇవన్నీ యాడ్ చేయం కదా, చిల్లీ, సోయా, టమాటా ఇట్లాంటివన్నీ యాడ్ చేయకూడదు కాబట్టి నేను ఇలా షుగర్ తోటి అది ఫుల్ఫిల్ చేస్తున్నాను. మొత్తానికి మన టేస్టీ టేస్టీ chilli paneer అనేది రెడీ అయిపోయిందనమాట. డిష్ అవుట్ చేసుకుందామా? Okay,
From everyone telling you lies, I bet you just wanna lose your mind. I know you hurt. I know you hurt. Let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you got me, you always got me. Oh, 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 oh. I'll hold you forever, chase away all of your bad dreams. You got me, you always got me. Let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you got me, you always got me. Let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you got me, you always got me. I know you're scared, you wanna hide.
మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇలా స్టార్టర్స్ ఎవరికి ఇష్టం ఉండవో చెప్పండి. అది హెల్తీగా చేసుకునే వేలో చేసుకుంటే హెల్త్కి మంచిది. సో ఇంకేంటి ఆలస్యం, మీరు చేసేసుకొని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching. Take care. Bye. Subscribe for more videos.